సో రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూనే ఉన్న వాలంటీర్ల నిరాహార దీక్షలు. అవును, వాలంటీర్లను కొనసాగించండి బాబు. Volunteers association working president Paruchuri Rajendra Babu. వాలంటీర్లు ఎక్కడా కూడా తగ్గలేదన్నమాట. ఎక్కడా కూడా వారి హక్కులను వారు కాపాడుకునేందుకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పేసి వారైతే పట్టుబడుతూ ఉన్నారు. వాలంటీర్లను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నమ్మించి గొంతు కోసిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర volunteers association working president Paruchuri Rajendrababu విమర్శించారు. వాలంటీర్లకు న్యాయం చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యాభై గంటల ఆత్మగౌరవ దీక్ష రెండో రోజు విజయవాడ దాసరి భవన్ వద్ద కొనసాగిందనమాట. ఈ సందర్భంగా రాజేంద్రబాబు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాలంటీర్ సో ఈ నేపథ్యంలో ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలని చెప్పేసి అన్నారు. ఏకంగా పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. జీవో కూడా దానికి సంబంధించి ఇవ్వలేదు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత అయితే కల్పించలేదు. సో ఎంత దారుణంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఎవరు ఊహించలేదని చెప్పేసి అన్నారన్నమాట. ఇప్పటికైనా సరే వాలంటీర్లకు న్యాయం చేయాలని చెప్పేసి అందుకే ఇద్దరు ఇక్కడ ఆత్మగౌరవ దీక్ష చేస్తున్నామని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.